హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మీ లైక్ అన్నది మాకు ఏమవుద్ది అన్నది మీకైతే తెలుసు. <laughs> అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్టయితే. ఇగో మనకి ఈ రోజైతే మన పాత జామ తోటకైతే వచ్చామండి. ఇంతకుముందు మనం గత్తం అయితే వేసాం కదండి. ఇగోండి గత్తం ఇవతల వేసాం కదా. ఈ గత్తం అన్నది ఇంకా ఇంకా ముసుర్లు వర్షాలు అయితే బాగా ఉన్నాయి కదండి, అవి మురుగుతాయి. ఇప్పుడు మొక్క మొదట అయితే వేసే ప్రక్రియ అయితే ఉంది. ఇగో కుమారి, కుమారి, అలాగే ఇగో నాగలక్ష్మి గారు వచ్చారు. హాయ్ చెప్పమ్మా కుమారి, హాయ్ చెప్పే. అయితే వచ్చారు. ఇప్పుడు ఈ పాప ఏమో మోస్తుంది, ఇక్కడేమో ఇక్కడ గత్తం ఉంది కదా, మా కుమారి ఎత్తుతుంది. ఇంకొక అతను మా బావగారికి అయితే పిలిచాను, అంటే పెంటి బావ అని చెప్పేసి వెళ్తాంలే అక్కడికి అయితే పిలిచాము. అతనేమో వచ్చేసి గొయ్యిలు తీస్తాడండి, నేనేమో గొయ్యిలో వేస్తాను. అలా సెట్ చేసుకున్నాం అనమాట వీళ్ళకి. <laughs> ఇంకెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు కూడా పని చేయండి అమ్మా, పదండి. ఇగోండి కుమార్ పని ఏమో వచ్చేసి ఇగో ఇలాంటి మంచి ఫిల్టర్ గత్తం అండి. నిజంగా చాలా ఫిల్టర్ గత్తం లాగా ఉంది, మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. కుమారి నువ్వు మీద మీద ఎత్తకు, ఎందుకంటే పేడ అలాగే ఈ గత్తం ఇవన్నీ మిక్సింగ్ అవ్వాలి కాబట్టి కింద నుంచి ఎత్తుకొని రావాలి గ్రౌండ్ లెవెల్లో. అలాగా ముచ్చిలు మాత్రం రానివ్వకు. మనం అప్పుడు ఏరాము, ఇప్పుడు కూడా ఏరితే బాగుంటుంది అనమాట. అయ్యో ఇలాగా చూడమ్మా, నీకు ఎంత అయితే సరిపోద్దో ఫస్ట్ ఒకసారి రెండుసార్లు చూసిన తర్వాత నువ్వు కూడా ఎక్కువ అవుతుంది ఇది తక్కువ అవుతుంది అన్నది నువ్వు చెప్పుకోండి మీ ఇద్దరును. పద. ఇదిగోండి పాప ఏమొచ్చేసి తీసుకుని వెళ్తుంది. నువ్వు ఇలాగ తిన్నగెళ్ళిపోయి ఆ బట్టలు వెళ్ళని వచ్చి, లేకపోతే ఇలా అడ్డగానే వచ్చి పర్వాలేదు. ఇగో ఇగో ఇలాగ కూడా వచ్చి ఇగో ఈ బోధులు వెళ్ళి ఇలాగ తిన్నగా కూడా వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఎట్లేదు. సరేనా కుమారి? ముచ్చిలు మాత్రం జాగ్రత్త, ఎత్తుతూ ఉండు. నేను అక్కడికి వెళ్తాను పని దగ్గరికి. నాకు పార ఇచ్చి, ఈ పార పట్టుకుంటావా? మన పార అది వద్దులే, అది ఇచ్చి ఈ పారతో ఎత్తు.
పెద్ద పార.
సరేలే, ఈ పార నేను తీసుకుంటానులే. ఎవరిది ఇది? ఆహా. చూడండి వర్షం పడ్డది కాబట్టి పచ్చదనం అయితే బాగా వచ్చిందండి, పచ్చగా ఉంది తోట అయితే ఇప్పుడు భగవంతుడి దయ వల్ల. ఇప్పుడు మనం ఈ గత్తం ఇస్తే మాత్రం లైఫ్ అండి. ఇక చూడండి సిగులు చూడండి ఎంత బాగా వచ్చాయో, నీట్గా వచ్చాయి సిగుళ్ళు. మొత్తం మనం కట్ చేసినవన్నీ.
ఇగో మా బావగారు ఆల్రెడీ గొయ్యలు తీసేస్తాను. బావగారు హాయ్ చెప్పండి.
హాయ్ అండి.
ఇగో మా పెంటి బావగారు, ఇతను చెప్పాము. ఇగో ఇతనేమో ఇలాగ గొయ్యలు మొక్క కొంచెం అటు ఇటు కొంచెం బారు తీయండి, కొంచెం సన్నం అవుతుంది. ఇగోండి ఇలాగా మొక్క మొదట ఇగోండి ఇలాగ మొక్క అవతల ఇవతల వేస్తే మంచిగా ఏలు శాతం బాగుంటాయి కాబట్టి ఇగోండి ఇలాగా తీశారు అతను.
ఇది ఎలాగండి? ఎలాగా?
మొక్కకు అటు ఇటు మనం గత్తం అయితే పోసుకుంటాము. ఇంక ఇలాగా నేను పోస్తానులే, నేను పోస్తానులే.
ఇటు దొరికారుగా అప్పుడు.
ఏయ్ బావా, బావా వేయి ఫస్ట్ నువ్వు వెయ్యి నీ చేతులతో, వీడియో తీస్తాను కదా. అలా కాదండి, తట్టతోనే వేయండి.
ఎలాగైనా?
వేయండి, ఎరువులండి వేసండి, ఇంకా పులుగు వేసండి, గొయ్యి నింపుక ఇంక ఇంకా వేయండి, అది అలాగే వేయండి, వేయండి. గొయ్యి నిండిపో, గొయ్యి నిండి ఇంకా బయట ఉండాలా, పర్వాలేదు, ఇటు గత్తమే కదండి.
అది ఇంకో టబ్బు తేనా? ఇంకో టబ్బు తేనా?
లేదు ఇది తీసుకుని వెళ్ళిపో, జమ్మని నేను వేసేస్తాను, బాగా వేస్తారు కాబట్టి వీడియోలో చూపించాలి కదా. వేసి పులుగేసి వేసి మళ్ళీ తిరిగి చూడక అంతే. ఇది ఈ లెక్కల్లోనే వేయాలండి అసలు ఈ డోసు. ఇలాగ వేస్తే పుల్లుగా వేసిస్తే ఏటి మనం ఏటి పెద్దగా ఏటి ఎరువులా, ఇది ఎంత ఎక్కువైనా పర్వాలేదు, అలాగని చెప్పేసి తక్కువైనా పర్వాలేదు, కాకపోతే లైఫ్ ఉంటుంది కాబట్టి. మనం ఇప్పుడు ఇది ఎలా చేస్తామంటే, బావగారు ఇలా గొయ్యలు తీసేస్తున్నారు కదా, ఇలా గత్తం అయితే వేసి కొంచెం చిన్న అడుగు వేసి పల్చగా మట్టి, ఇగోండి మీకు అంతా చూపిస్తున్నాను. ఇగోండి ఇలా పల్చ మట్టి వేసేస్తే ఒకటి కుళ్ళుతుంది. ఈ గత్తం రేపొద్దున నీళ్ళు వర్షాలు పడినప్పుడు ఈ బట్టి నుంచి వచ్చిన తర్వాత ఎండిపోయి ఇంకా తేలిపోయి వెళ్ళిపోదండి. కొంచెం మట్టి అనేది వేస్తే బరువుకు ఉంటుంది కాబట్టి కుళ్ళుతుంది త్వరగా కూడా. కుళ్ళి ఈ రసం అన్నది ఈ చెట్టు పీల్చుకుంటుంది. చెట్టు మంచి పోషకం వచ్చేసి ఈ సిగుళ్ళు కూడా బలంగా వచ్చేసి వేసే మొగ్గలు కూడా చాలా బాగా ఇచ్చి మంచి బాగుంటుందండి. చూడండి మొత్తం మనం కొమ్మ కట్టింగ్ అయితే మొత్తం చేస్తాము.
చివరికి.
ఏడు బావా చేసి బావా ఒక గొయ్యి తీసి వాటికి కొంచెం బారు తీసి, ఒక గొయ్యి తీసినప్పుడు పెద్ద బారు తీసిస్తే డబల్ పడినట్టు. బారు తీయండి బావా, గొయ్యి తక్కువ, బారు తీయండి, ఇంకొంచెం బారు తీసండి, ఒక పార అది అలా తీస్తే ఎక్కువ పడుతుంది అనమాట. అంతే అంతే బావా. ఈ బారు తీస్తే మనకి అది అలాగా అది లెక్క అంతే. వర్షాలు ఈ మధ్య పడ్డాయండి, అందుకనే బురద బాగుంది, బురదగా ఉంది ప్లేస్ అయితే.
రమ్మంటుంటారు.
ఈ మనం ఇక్కడికి వచ్చేసి తెలగైపోద్ది. ఇటురా అమ్మా, ఇటురా, ఇటు తెచ్చి ఇటు వచ్చి సెక్షన్ ఆయనది, అది కాదు, ఆయన గొయ్యలు తీసుకోవడమే, మనం ఆ గొయ్యలు నింపుకోవడమే.
ధనా ఇచ్చిందా బుట్ట అమ్మా? మా జాంకాయ కద్దే. బుట్ట ఇచ్చింది. కుమారి, కింద నుంచి ఇగో గ్రౌండ్ లెవెల్ ఎత్తాలి కుమారి. అలా మీద మీద ఎత్తేసినాం అనుకో, మనకి పేడగత్తం అనేది కింద ఉంది, అర్థమైందా?
ఇటు దాటి.
అలాగని చెప్పేసి మట్టి తగలకూడదు.
ఇదంతా ఎత్తి.
అది మట్టి తగిలింది అనుకో, ఇలా హైట్ హైట్గా ఎత్తేసామనుకో ఇబ్బంది. అందుకని నీకు తెలుసో లేదనుకుని వచ్చాను. అందులో కొన్ని తెలీదు కాబట్టి నీకు చెప్తాను. నీకు ఇది పార క్లియర్ అయిపోవాలి. ఇలాగ కానీ ఎత్తామనుకో పేగులు ముద్ద అయిపోద్ది, నీకే ఇబ్బందిగా ఉంటుంది. ఎత్తు. పెంట మాకేమనమ్మా, ఇల్లు ఇల్లు దోలుకొని తీసి.
రోకలి బండి దోలుకుంటా.
అదే వెళ్ళి పెంట మాకేమను, నేను వస్తానా? కుమారి, ఇక ఇలాగా పార సాఫ్ చేసుకున్నావు అనుకో, నీకు ఇబ్బందిగా ఉండదు. తెలియదు కాబట్టి చెప్తాను. ఇగో ఈ లెక్కలోన ఇగో.
మరి అటు ఎందుకు ఇసురుతాను?
మట్టి తగలకూడదు.
టబ్బుకి ఎత్తి.
ఎత్తానులే, మట్టి తగలకుండా చూసుకోవాలి. మట్టి తగిలింది అనుకో వేస్ట్, మనం మోసుకోవడమే. మోద్దండి. ఇగో ఈ లెక్కలోన ఎత్తుకుంటే మనకి బాగుంటుంది.
మట్టి తీసేస్తాను.
తగులుతుంది. స్పీడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం. కొంచెం ఎక్కువ ఎత్తులే, పర్లేదు. ఇంకా అలాగా, ఇంకా అలాగా అలాగ ఎత్తిస్తే తడిసింది కాబట్టి బాగుంటుంది. ఇగో ఈ లెక్కలోన, ఈ లెక్కలోన ఇగో పార అడ్డెట్టేస్తావా? ఇలా పార అడ్డేసి ఇలా తీసేసావనుకో, ఇలా తీసావనుకో, నీట్గా మనకైతే వచ్చేస్తుంది అనమాట. ఇగో ఈ లెక్కలోన వేసి నేను ఎందుకంటే అక్కడ ఇక్కడ ఉండాలంటే నాకు అవ్వదు కుమారి, చూసుకొని తీసుకో నీట్గా. వస్తాను తల్లి అప్పుడప్పుడు. నీళ్ళు తెచ్చావా?
తెచ్చాను. అలాగే అక్కడ ఇప్పుడే అయిపోద్ది కదా వేడి నీళ్ళు.
దగ్గు, జలుబు, జ్వరం అండి నాకు. అయినా రాకపోతే తప్పదు కదా. ఇక వేడి నీళ్ళు పెట్టింది కుమారి.
దీంట్లో కొంచెం సొంటి, అలాగే కొంచెం మిరియాలు కషాయం పెట్టేసి పెట్టింది అనమాట. కొంచెం ఘాటుగా ఉంది. ఈ రెమెడీ ఎవరు చెప్పారంటే హైదరాబాద్లో మా అక్క ఇవన్నీ చిట్కాలు చెప్తుంటుంది. మాకేం పెద్ద తెలీదు, అక్క చెప్పింది కాబట్టి చేసామన్నమాట. ఇగో ఆ పాప ఎత్తింది, ఎత్తు. రామ్మ, అక్కడ నేను ఉంటాను. నాకు ఒకటి ఎత్తేస్తావు కుమారి, అయితే తీసుకొని వెళ్ళిపోతాను.
తీసుకెళ్ళండి బావ.
ఇగోండి, ఇవన్నీ అయితే వేసుకొని వచ్చాము. ఇక్కడ వరకు అయితే పని జరుగుతుంది. ఇగో ఇవన్నీ దీని మీద మట్టి అంటూ వేయడం అయితే జరిగింది. ఇగోండి అవతల గుంటు. ఇగోండి ఇక్కడ నుంచి ఇదొక గుంటు, ఇదొక గుంటు అని మేము విభజిస్తాం కదా ఎప్పుడు కూడాను. ఇవతలది అయితే అవుతుందండి. ఇవతలది మధ్యాహ్నం ఒకవేళ వస్తే వస్తాము, లేదనంటే వర్షం, ఇగో మేఘాలు కూడాను బాగా, ఎండ కూడా బాగుందండి. బాగా టూ మచ్గా ఎండ అయితే ఉంది. ఈ ఎండ ధాటికి మేము కూడా తట్టుకోలేకపోతున్నాము, అలసిపోతున్నాము. ఈరోజు చేస్తే చేస్తాము, లేకపోతే లేదు. ఎందుకంటే వర్షం పడిపోతే మరి మేము చేయడానికి అయితే ఆటంకం కలుగుతుంది. గొయ్యి తీస్తే పారకైతే అంటుకుంటుంది కదా. ఇగోండి బావగారు ఏమొచ్చేసి, మా పెంటి బావగారు ఏమొచ్చేసి ముందు నుంచి గొయ్యిలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ పాప అయితే మోస్తుంది. నేను వీడియో తీసేటప్పుడు అయితే కొంచెం హెల్ప్ చేసి ఆమె వేస్తుంది. మొత్తం నేనే అవి గొయ్యిలు అంటే ఇగో ఇలా ఇలా ఈ గత్తం వేయడం, మళ్ళీ ఇగోండి ఇలాగా పారతో, ఇది నేను చేసిందే, ఈ పారతో ఇలా కప్పడం చేస్తున్నాను. ఎందుకంటే మరి ఎండిపోయి గత్తం అనేది ఏంటంటే ఎండిపోయి దాని సారాంశం ఉండదు. నీళ్ళు పడేటప్పుడు మీదలో వెళ్ళిపోతాయి, ఎండిపోద్ది కాబట్టి కుళ్ళదు. కుళ్ళితే అలా భూమి పడితే ఆ రసం అనేది మొక్క పీల్చుకుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇగోండి మా బావగారు అయితే చూడండి మొత్తం అయితే తడిసిపోయాడు పాపం, ఎలా కష్టపడుతున్నారు చూడండి పాపం, ఎంత ఎండ చూడండి మొత్తానికి. పాపం ఆ చేతులు చూడ, పార చూడు, పార చూపించు బావ. పార మొత్తం చెమటలెక్కిపోయి మొత్తం పార కూడాను ఆ మనిషి కూడా మొత్తానికి చూడండి మొత్తానికి నానిపోయారు పాపం అతను. శివ శంకర పరమేశ్వర ఆపద్బాంధవ. ఇక్కడ కుమారి ఏకధాటిగా పాపం తను చేస్తే కదా మేము కూడా పని చేయాలి, తనే ఎత్తుతుంది అంతను. ఇంకో పాప ఏమో వచ్చేసి ఏకధాటి, అమ్మ అయ్యో నేను వస్తాను, తను కూడా తడిసిపోయింది చెమటతోటి. కుమారి కొంచెం ఇక్కడ నీడే ఉంది కానండి, కుమారికి కూడా మరి మేము అంతా పని చేస్తుంటే తను ఒక్కలే ఎత్తుతున్నారు. కొంచెం చూడండి ఎలా చేస్తుందో పని.
కుమారి, ఇగే ఒకసారి నీ ఫేస్ చూడాలనుకుంటాను. చూడు, అది కూడా తడిసిపోయింది. కుమారి కూడా తడిసిపోయింది. తెల్ల షర్ట్ నాదైతే వేసుకొని వచ్చింది ఈరోజు. అంటే తనకి వెదర్ గురించి తెలుసా అండి కుమారికి. ఈరోజు ఎండ బాగుంటుందని నల్లదేయకున్నా తెల్లదేసింది. కుమారి, పని ఎలాగో అలా చేస్తాం కానీ పద, మన నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి మంచి నిమ్మకాయలు తీసి మంచి వీళ్ళకి జ్యూస్ చెయ్యి. ఫుల్గా రెండేసి జగ్గులు రావాలా, ఫుల్ తాగినట్టు ఉండాలా. నడుము కూడా కట్టుకుంది పాపము. మరి పార పని అంటే ఎప్పుడు చేసింది పాపం తను కూడాను. నీళ్ళ బాటిల్లో నీళ్ళు కూడా ఖాళీ అయిపోయినాయి కుమారి, అర్థమైందా? రా నీకు.
నాగలక్ష్మి, నాకు ఆ నీళ్ళ బాటిల్ ఖాళీ అయిపోయింది కదా.
అమ్మా, ఖాళీ అయిపోయిందా బాటిల్? బావా, ఖాళీ అయిపోతే అక్కడ ఉన్నాయి, ఇది తీసుకుని వెళ్ళిపోయా. పోన్లే పోన్లే, రా, నీకు మంచి నిమ్మకాయలు తీసి ఇస్తాను. రా ఏ కుమారి, త్వరగా వస్తే. ఈ నిమ్మకాయలు తీ.
ఈ సంవత్సరం ఈ నిమ్మకాయలు కాసిన దీనికి పనికి సరిపోయింది బా.
మంచి నిమ్మకాయలు కాసింది కుమారి ఈ సంవత్సరం అయితే మాత్రం పిచ్చి నిమ్మకాయలు కాసింది.
పనికి.
ఈ పని చేసినందుకు, ఈ గట్లు వేయడము, అలాగే ఈ గాబు తీయడానికి అవన్నిటికి మంచి నిమ్మకాయలు అయితే కాసాయి. నేనే తెంపిస్తాను. అటు సైడ్ నువ్వు వెళ్ళు, అటు సైడ్ వెళ్ళే. ఇంకో గొప్ప జ్యూస్ ఉంటుందండి అసలు నిజంగాను. ఇది నేను మామూలు నర్సరీలోనైతే కొన్నాను. మొత్తం
కొనిన దానికి ఒకటే అవుతుంది.
1000 రూపాయలు ఇచ్చేసి మొత్తం ఏడు మొక్కలు కొన్నానండి.
కొన్ని దానికి.
కొంటే ఇది కొన్ని దానికి ఇది ఒక్కటే అవుతుంది. కుమారి అప్పుడే అన్నింది, ఎందుకు బావా, ఎందుకు ఇవి కాస్తాయో లేదో తీసేస్తున్నారు ఎందుకు అంటే, కొనేశారు కాస్తాయో లేవో కదా మనకి తెలియదు అని అంటే, పోన్లే కుమారి ఒక్కటైనా కాయదా అని అనుకున్నాను. <laughs> నా దీవెనే ఈ చెట్లకి ఫలించిందేమో. చూడు, నేను నాలుగు తీసాను, నువ్వేం తీసావు? సరిపోతాయా? చూడు, సరిపోతే తీయ, భయం లేదు. మన దగ్గర కొంటానమా ఏటే? తీయ, అలా కింద తీయ ఒకటి. ఫుల్ కల్పిస్తే ఆ రెండే జగ్గులు మూడే జగ్గులు వాళ్ళు కడుపు నిండా తాగాల. వాళ్ళు మంచిగా ఉండాలి మెయిన్. పలానా పనికి వెళ్ళాము మనకి ఏటి అంత కొలబత్తం అన్నట్టు ఉండకూడదు, సరేనా? మళ్ళీ కడుగు, నీ పేడ చేతులు కాబట్టి. కలిపేసి త్వరగా వచ్చేసి ఈ బాటిల్ తీసుకెళ్ళిపో, వెళ్ళు.
ఇంకా మీకు వేడి నీళ్ళు తెస్తా.
శివా.
అది ఎంత?
కొంచెం నన్ను వేడి నీళ్ళు తెచ్చి వెళ్ళు.
కొంచెం తాగు.
ఉందా?
నిన్న మొన్న జ్వరం, ఒళ్ళు మళ్ళీ జ్వరం వచ్చేది గల బావా.
నిన్న మొన్న జ్వరం వచ్చింది కాదంటలేదు. మరి ఒళ్ళేసి జ్వరం అంటే మరి మన పని ఎవరు దొరకట్లేదు. పనుల కాలం, గాబుతీతలు, ఉడుపులు ఇవన్నీ ఎవరు దొరకనప్పుడు మరి ఏం చేస్తాము? కొంచెం మనమే కష్టపడాలి. రైతు అన్నిటికీ కాయాలి కుమారి. నువ్వు ఒక రైతు బిడ్డవు కదా, నీకు తెలియదు. సరే వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు. అలా కొంచెం కొంచెం మనం ఎత్తేస్తుంటే, కుమారి నిమ్మ జ్యూస్కి అయితే పంపించాను. నాగలక్ష్మి, తను వచ్చినంత వరకు మనమే మెల్లిగా ఈ పని చేయాలి. తను వచ్చిన తర్వాత కొంచెం స్పీడ్ జరుగుతుంది పని.
ఏమే తెచ్చావా? ఏటి భోజనాలు తెచ్చేసినట్టున్నావా డైరెక్ట్?
భోజనాలు వేడి నీళ్ళు అవన్నీ ఎవరు?
ఆహా, అన్నీ ఒక బుట్టలో తెచ్చానువా? ఒక పని చేయి, సెట్లోకి వచ్చి మంచిగా హ్యాపీ కూర్చోవచ్చు. బావా, రాబోయ్, రా రా. నాగలక్ష్మి, రా రా. వర్షం బాగా కురిసి ఇది అవుతుంది కుమారి, కారిపోతుంది. ఈ టిన్ అన్నది ఖరాబ్ అయిపోయింది కుమారి. ఇగో చూసావా, అంత వాటర్ నిలబడి అంత కన్నాలు అయిపోయినాయి. కూర్చో, రామ్మా. ఏడువాయ్ మరి ఇగో దీనికి మరి బండి వెళ్ళడానికి ఇది ర్యాంప్ అన్నమాట. అర్థమైందా? రివర్స్లో ఎక్కించడమే బండికి. సార్ స్టార్ట్ చేయాలి కుమారి బండి, లేకపోతే అప్పుడప్పుడు స్టార్ట్ చేస్తుండాల, రన్నింగ్లోనే ఉండాల. శివా, ఏం అలిగిందే బండి? ఏ స్టార్ట్ అవ్వట్లేదు కుమారి.
పెట్రోల్ లేదు కదా.
పెట్రోల్ ఉంటుంది కానీ చాలా రోజుల నుంచి ఆగింది కదా, చూద్దాంలే. ఇప్పుడు దీని బాధ ఎందుకు? ఏ నిమ్మ జ్యూస్ తాగండి బాయ్ బావా. పోయి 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 కుమారి, రా కూర్చో బావా. నీకు ఏదో ఆసనం ఇవ్వాలా? ఏదో ఆసనం.
ఎక్కడ
పోయి ఫుల్ పోయి. మీ చిన్నాన్నకి మాత్రం ఒక నాలుగు జగ్గులు ఇవ్వా, తాగుతాడు మొత్తం తడిసిపోండి పాపం.
మరీ తడిసిపోతాడు, ఇవ్వకు.
గాలి కూడా తగులుతుంది బావా. మధ్యాహ్నం పక్కా వర్షం బావా. తాగే ఇవే అంటాను, అలా నాలుగు గ్లాసులు తాగాల మరేటి? నువ్వు తాగు, నువ్వు తాగమ్మా, అతిథి దేవో భవ అన్నారు.
కక్రేసుకేసో. కక్రేసుకేసో.
కక్కరేసి అంటే ఎక్కడ నీళ్ళగా ఉంటుంది, కక్కరేసి చల్లగా ఉందని అంటుంది. చూడు, చీమ ఉంది.
తాగేత్రా?
లేయా, తర్వాత చూసుకుంది. చీమ ఉంది చూడు, చీనీలు ఉంది కదా.
కారు పిజ్జురు పని అని పోయిలో.
ఇగో.
బాగాలేదు కదా వంట.
చూడు, అది పెట్టకు, నేను ఎంగిల్ చేశాను.
మరి అలాగే.
లేకపోతే కడిగి, కడిగి, తద్దులు కడిగి.
ఉన్నిలే.
వద్దు.
ఏ బాయ్, హా, అవునవునా అంటావేటి? తాగబోయ్ బాబా, అంత నీళ్ళు వెళ్ళిపోయి నిజంగా చెప్తాను, తాగు.
చూడు ఎలాగ అయిపోతుంది.
అరే రే, అంత చెమట వచ్చి మా సబ్స్క్రైబర్లు ఏటనుకుంటాడు, బాలాజీ గారు ఎంతగానో పని చేయిస్తాడు అని అనుకోరా? చెప్పు మరి. ఏయ్, పిల్లకాయ ఎక్కువ.
చెమట ద్వారా ఉప్పు వెళ్ళిపోద్ది.
మరేటి, కొంచెం ఉప్పు వేసావా? యాడ్ చేసావా? ఎక్కువ ఉప్పు లేదు, పంచదార వేసినట్టు. నువ్వు తాగే బాబు, నువ్వు చేయలేదు ఏటి? ఎంత వానరామం అయినా కానీ. హ.
నువ్వు తాగ మాగే.
నేను ఒక జగ్గు తాగాను చాలు, నాకు దగ్గు జలుబు జ్వరం అయితే తాగలేక ఎలాగో అలా తాగేసాను, కానీ మొగమాటం పెట్టేస్తాను మీరు. అమ్మా, ఇగో కుమారి, నువ్వు తాగు.
ఇంకెవరు కావాలా?
తాగుతారులే, లేకపోతే ఉండిపోని, ఏటైపోయింది?
మరొద్దు.
ఈరోజు ఎలాగ మధ్యాహ్నం పని అవ్వదు నాకు తెలిసి. వర్షం వచ్చేస్తుంది బాగా. మేఘం చూడు ఎలాగెత్తిందో, ఎండకు అలాగే ఇది అవుతుంది, ఎండకి మళ్ళీ అలా వర్షం వచ్చేస్తుంది.
గుబ గుబ ఆడుతుంది కదా.
గుబ గుబ గుబలు ఆడిపోయి చెమటలు ఎక్కిపోతున్నామా. శివ శంకర పరమేశ్వర. అమ్మా, చల్ల నిమ్మకాయలు అయితే, నిమ్మ జ్యూస్ అయితే మనం తాగడం అయితే జరిగింది.
తాగేసి. నిమ్మకాయ
రండి.
రండి, రండి.
ఇక్కడ వరకు అయితే సగానికి ఎక్కువ అవ్వలేదు కదా బాబా, ఇంకొంది. అటు సైడే ఎక్కువ, డొంక సైడ్ ఎక్కువ, అటు సైడ్ ఎక్కువ ఉంటుంది ఇటుకన్నా. చూసుకుని వేస్తాంలే, ఎక్కువ వేసేసినా మంచిది కాదు.
దానికి ఇదేనా?
ఆ? దానికి అదే, దానికి ఒక 20 తట్టలు అయితే చాలులే.
మేమని మోసుకుంటాం.
15-20 తట్టలు చాలు లే. అది గబిన్ తేలిపోద్ది బాబా, వాటిలోని పెద్ద మొక్కలు లేవు, పెద్ద గుంట్లోనా.
అదే.
మేడం, ఎందుకు ఫేమసా?
ముచ్చులు కాడ.
ముచ్చి ముచ్చులు వేసి కమ్మా, భూసారం తగ్గిపోద్ది. మనం సారం అవ్వడానికే వేస్తున్నాము అది. అమ్మా, తెచ్చా కంప? వేస్తా, వెళ్ళిపోదాం. అక్కడ తెచ్చి, ఇక్కడ తెచ్చి. సరే అమ్మా. మేఘాలు అయితే ఫుల్ లేసాయి మరి. మనం ఎలాగ అనుకున్నాం అలాగే అయింది. శివ. ఏమో మిగిలిందా? ఇది కప్పి, ఇది కప్పి బావా, బావా కప్పి. నిమ్మ చెట్టుకి ఇద్దా, ఎంత నిమ్మకాయలు తాగినా.
సెంటర్
ఇంత నిమ్మకాయ తాగినాం.
ఇదండి, మనమైతే ఆ గుంట అయిపోయి, ఇదిగోండి ఇక్కడ మొత్తం ఒకటి, రెండు, మూడు, నాలుగు గుంటలు అయితే, అంటే బట్టలు అయితే వేసాము మనమైతే. ఈ పూట మంచిగా అయితే జరిగింది. వెదర్ చూపిద్దామంటే వెదర్ అయితే మీకు ఇలా చూపించుకో మరి. చూడండి, చాలా మేఘులు వేసిందండి. మొత్తానికైతే మేఘులు వేసింది ఫుల్గా, నాలుగు మూలల మీద చూపించు, ఫుల్గా మేఘాలు అయితే. మొత్తానికి మేఘాలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చారనుకోండి, కొంచెం పని చేసుకొని మళ్ళీ వర్షం వచ్చేసింది అనుకో, పాపం వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది పడతారు, వాళ్ళు కూడా అడగడానికి ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ రోజు కానీ రేపు మళ్ళీ వీళ్ళు పని పని అంటున్నారు, వేరే పని ఉంది ఏటమ్మా అయితే ఉందని అంటున్నారు. కాబట్టి ఒక రేపు తెల్లవారు అవుద్దో మధ్యాహ్నం అవుద్దో తెలియదు. మరి రేపైతే ఈ ఉన్నదైతే చేస్తామండి ఈ గుంట మాత్రం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో, మా కష్టానికి ఫలితం అదే. Bye bye.